జాతిపిత మహాత్మాగాంధీ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. ఓ మహాత్మా, ఈ అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు. ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు. ఈ చేతకాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు. ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు. ఓ మహాత్మా, మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి, మీ ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో తెలంగాణను ప్రగతిపథంలో నడిపిందాం. సబ్బండ వర్ణాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టాం. తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా, సమున్నతంగా మార్చి దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాం. అయితే అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సరిగ్గా ఈ జనవరి ముప్పైన నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకుంటోంది. మోసపూరిత వాగ్దానాలతో ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ప్రతినిత్యం ప్రజలను వంచిస్తూనే ఉన్నారు. ఎన్నీకల్లో పంచిన గ్యారెంటీ కార్డుకు, ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు పాతరేసి అటెన్షన్ డ్రైవర్షన్ డ్రామాలతో కాలం వెళ్లదీస్తున్నారు. దేశాజాతిపిత మహాత్మాగాంధీ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. ఓ మహాత్మా, ఈ అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు. ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు. ఈ చేతకాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు. ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు. ఓ మహాత్మా, దేశంలోనే మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి, మీ ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో తెలంగాణను ప్రగతి పథంలో నడిపించాం. సబ్బండ వర్ణాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టాం.
ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి పురస్కరించుకొని మా పార్టీ శ్రేణులు అందరూ కూడా ఇవాళ మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించి, మరి ఈరోజే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు కావస్తున్నది. మరి మేమందరం కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరం కూడా మహాత్మా గాంధీ గారిని వేడుకున్నాము, వారికి ఒక వినతిపత్రం ఇచ్చినాము. బాపూజీ గారు, మీ ఆశయాలతోటి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు శాంతియుతంగా ఈ రాష్ట్రాన్ని సాధించినాము. సాధించిన రాష్ట్రానికి మాట ఇచ్చినట్టు నీళ్లు, నిధులు, నియామకాలు తీసుకొచ్చినాము. అన్ని వర్గాల ప్రజలకు, యువతకి, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, కర్షకులకు, కార్మికులకు అన్ని విధాలుగా వారికి సంక్షేమ పథకాలు అమలు చేసినాము మీ యొక్క స్ఫూర్తితోటి. కానీ బాపూజీ గారు, ఈరోజు మీ వద్ద మేము వేడుకుంటున్నాము, నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానివ్వండి, నాలుగు వందల ఇరవై హామీలు ఇంతవరకు వాళ్ళు నెరవేర్చలేదు. కేవలము మొసలి కన్నీళ్ళు గార్చుకుంటా దసరా అని, దీపావళి అని, సంక్రాంతి అని, ఉగాది అని పబ్బాలు జరుపుకుంటా ఇవాళ పథకాలను వాళ్ళు పోస్ట్పోన్ చేస్తున్నారు. ప్రతి దానికి కూడా అప్లికేషన్లని, దరఖాస్తులని, ఎంక్వైరీలని చెప్పి ప్రజలను మోసం బాటలో నడిపిస్తున్నందుకు ఇవాళ మేము కరీంనగర్లో బాపూజీ విగ్రహం దగ్గర వేడుకుంటున్నాము. బాపూజీ గారు, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కళ్ళు తెరిపియండి, వారికి ఒక మంచి దారి చూపియండి, వారికి ఒక జ్ఞానం ప్రదర్శించండి, వారిని ఒక మంచి మాటలు నడిపియండి అని చెప్పి మేము ఇవాళ ఈ యొక్క రిప్రజెంటేషను మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి కూడా బాబు బాబు గారికి ఇవ్వడం జరిగినది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి ఈ నీ నాలుగు వందల ఇరవై హామీలలో ఒక్క హామీ అయినా నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. మరి నిన్నగాక మొన్న కూడా చిన్న చిన్న వాటికి కూడా రేషన్ కార్డు గత ప్రభుత్వంలో సుమారు ఏడు లక్షల రేషన్ కార్డు ఇవ్వడం జరిగినది. ఆ రోజు ఏ ఆర్భాటాలు అట్టాసాలు చేయలేదు కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈ రోజు మాత్రం రేషన్ కార్డులకు దరఖాస్తులు, ఎంక్వైర్లు, ఇళ్లకు దరఖాస్తులు, ఎంక్వైరీ అని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వం కేవలం ఎంక్వైరీ దరఖాస్తుల ప్రభుత్వం అయింది. కాబట్టి వారికి మనసు మార్చి ప్రభుత్వం యొక్క తీరు మార్చుకోవాలని చెప్పి కూడా మేము బాపూజీ గారికి వారు రిప్రజెంట్ ఇచ్చినాం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి మేము బాపూజీ గారి దగ్గర నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై.
గాంధీ పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ గాంధీ పథకాల పేరు మీద ప్రభుత్వంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి వారికి ఘన నివాళి అర్పించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ప్రజలను మోసగించి ఇలా ప్రభుత్వంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి మరి మీ గాంధీ పేరు చెప్పుకొని వచ్చిన ఈ ప్రభుత్వానికి రాహుల్ గాంధీ చెప్పింది కాబట్టి వారి కళ్ళు, రేవంత్ రెడ్డి గారి కళ్ళు, రాహుల్ గాంధీ కళ్ళు తెరిపించి మరి ఇచ్చిన హామీలల్లా నెరవేర్చాలి తెలంగాణ ప్రజలకు. మరి నమ్మి ఓట్లేసిన తెలంగాణ ప్రజలకు ఒక్క హామీ కూడా చేర్చలేదు కాబట్టి వాళ్ళ కళ్ళు తెరిపించాలని గాంధీకి ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాటలతో మభ్యపెట్టి ప్రజలుగా నమ్మే పరిస్థితి లేరు, ఇక కూడా నమ్మ నమ్మే పరిస్థితి లేరు. మొన్నటికి మొన్న మరి ఇరవై ఆరు తారీఖు నాడు రైతు బంద్ చేస్తా అని ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో బహిరంగంగా సభలలో చెప్పి కూడా ఇరవై ఆరు తారీఖు నాడు రైతులంతా రాత్రి ఎదురు చూడడం జరిగింది. ఎక్కడ పడతాయో మరి ఇంతవరకు కూడా రైతు బంధు పడలేదంటే నాలుగు వందల ఇరవై హామీలతో పాటు వాళ్ళు ముఖ్యమైన ఆరు హామీలు ఇచ్చారు. దానిలో కూడా ఒక్కటి కూడా పూర్తి కాలేదు. కాబట్టి వెంటనే వాళ్ళ కళ్ళు తెరిచి తెలంగాణ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చి ప్రభుత్వానికి వచ్చిరో ఆ హామీలు నెరవేర్చేటట్టు వాళ్ళ మనసు కరిగియాలని, వాళ్ళ కనువిప్పు చేయాలని గాంధీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.